ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
Janasena party కోసం ఎంతో కష్టపడి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు జనసేన పార్టీలో పోతిన వెంకటమహేష్. ఆయనకి టికెట్ లేదంటూ ప్రచారం జరుగుతుంది. ఆ అంశం పైన మనతో మాట్లాడడానికి చందన కీర్తి గారు ఉన్నారు. ఆవిడ మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
మీ నాన్నగారికి చాలా ఆదరణ ఉంది. అటువంటి వ్యక్తికి టికెట్ లేదని ప్రచారం జరుగుతుంది. కానీ టికెట్ లేదని ప్రచారం జరిగినప్పటి నుంచి కూడా ప్రజలు చాలా ఆదరణ చూపిస్తున్నారు. ఈ రోజు పోతిన వెంకటమహేష్ గారికి వస్తున్న ఆదరణ,
ఒక 10 రోజులు గడప గడపకి అని pothina mahesh గారి తరపున నేను క్యాంపెయిన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా ప్రతి ఒక్కరి నుండి పాజిటివ్ రెస్పాన్స్ మాత్రమే ఉంది. కష్టపడిన pothina mahesh గారికి కష్టం వచ్చిందంటే మాకు ఇష్టం లేదంటున్నారు. ప్రజలు కానీ ఎవ్వరికి కానీ యాక్సెప్ట్ చేయట్లేదండి. ఇక్కడి లేని వాళ్ళు, లేకపోతే అసలు నిన్న మొన్న అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఈ నియోజకవర్గంలో అనేలాంటి వాళ్ళు ఒక 2 రోజుల నుండి లేదా 2 వారాల నుండి వచ్చి హడావిడి చేస్తుంటే వారు కూడా యాక్సెప్ట్ చేయట్లేదండి. 10 ఏళ్ళ నుండి ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే పోరాటాలు చేసి, ఇక్కడ ఎవరికి కానీ కష్టం కానీ నష్టం కానీ వచ్చినా నుంచున్న మా pothina mahesh గారే మాకు కావాలి, ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవాలి అంటున్నారు తప్ప ఇంకెవ్వరు వచ్చినా మేము సహకరించాం లేదా యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో ఈరోజు ఎవరు లేరండి.
అంటే రాష్ట్రంలో ఏ పార్టీ నాయకులకి రాని ఆదరణ, ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కరు కూడా pothina mahesh మా అన్న, మా ఇంట్లో మనిషి అంటూ కూడా ఇంత ఆదరణ పొందారు. మహిళల నుంచి వస్తున్న ఆదరణ ఒక కూతురుగా మీరు ఎలా?
డెఫినెట్గా అండి. నన్ను ఎంత ప్రేమిస్తున్నారో విజయవాడ వెస్ట్ ప్రజల్ని అంతకన్నా ఎక్కువ ప్రేమిస్తున్న pothina mahesh గారు 10 ఏళ్ళ నుండి కుటుంబం అంటే నా భార్య, లేకపోతే నా పిల్లలు, లేదా మా అమ్మ నాన్నలే కాదు, పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నా కుటుంబమే అంటూ 10 ఏళ్ళగా రోడ్డు మీదే ఉన్నారు. అందరిలోనే మమైకమై వారి కోసం పోరాడారు, వారి కోసం నిల్చున్నారు. అలాంటప్పుడు ప్రజలు అందువల్ల వస్తుంది తప్ప లేదు మేము ఒక 500 ఇస్తే 1000 ఇస్తేనో వచ్చే ఆదరణ కాదు ఇది.
అంటే అధికారం లేకుండానే ఇంత చేస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు, విద్యార్థుల పట్ల పుస్తకాల పంపిణీ, అదేవిధంగా ఎంతోమంది అభాగ్యులకు ఆహార పొట్లాల పంపిణీ, ఇంత మంచి చేస్తున్న వ్యక్తి ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో అడుగు పెడితే మంచి జరుగుతుందని భావిస్తున్నారు.
డెఫినెట్గా అండి. అందుకే కదా ఇన్ని 10 రోజులుగా లేదా 11 రోజులుగా అందుకే కదా పోరాటం చేస్తున్నాం, అందుకే కదా నుంచున్నాం. అధికారం లేనప్పుడే pothina mahesh గారు ఇంత బలంగా నుంచున్నారంటే అధికారం ఉండే pothina mahesh గారు ఎలా ఉంటారో మీరే చెప్పాలి.
చెప్పండి మా, ఫైనల్గా ఖచ్చితంగా వస్తుందని భావిస్తున్నారా? అంటే చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు, 11 రోజులుగా నిరాహార దీక్షలు కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా మీకే సీట్ వస్తుందని మీరు భావిస్తున్నారు?
మాకైతే సీటు వస్తుందా లేదా అన్న దానికన్నా పవన్ కళ్యాణ్ గారి మీద గౌరవం, అభిమానం, ప్రేమ, నమ్మకం, విశ్వాసం మాత్రమే మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయి. pothina mahesh గారు లేదా వారి కుటుంబం కానీ నమ్ముకున్నవి రెండే రెండండి. ఒకటి pothina mahesh గారు, రెండు ప్రజలు. మీరే మా బలం, మీరే మా మీరే మా సపోర్ట్, మీకోసమే మేము ఉన్నాం, మీకోసమే మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఇంకెన్నాళ్ళైనా కూడా ఇక్కడే ఉంటాం, ఇలాగే ఉంటాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.